మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామములో ప్రభు ప్రజలకందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఈ దినం డిసెంబర్ 4వ తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. మామూలుగానే ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలు చుండెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో దేవుని వాక్యము రెండంచుల వాడి అయిన ఖడ్గమునకు పోల్చబడినది. దేవుని వాక్యము ద్వారానే మనము శత్రువును ఓడించగలము. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించవలెనని ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 17వ వచనంలో వ్రాయబడినది. అపవాది యేసుక్రీస్తును శోధించినప్పుడు మన ప్రభువు దేవుని వాక్యము ద్వారానే వానిని ఓడించెను. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం, 7వ వచనం, 10వ వచనం. కనుక మన జీవితములలో దేవుని వాక్యమునకు ప్రాముఖ్యత నీయవలెను. ప్రతి ఉదయ సాయంత్రము బైబిలును మోకాళ్ళపై ప్రార్థనాపూర్వకముగా అధ్యాయం వెంబడి అధ్యాయము క్రమముగా చదువుటకు నేర్చుకునవలెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు నీతి సూర్యుడని మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో చెప్పబడినది. సూక్ష్మజీవులు సూర్యరశ్మి ద్వారా నశించును. అదే విధముగా మనకున్న భయము, సందేహము మొదలగు ఆత్మీయ వ్యాధులు ప్రభువైన యేసుక్రీస్తు వెలుగులో నశించును. మనం ఎల్లప్పుడూ మన జీవితములను ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట ఆయన వెలుగులో పరీక్షించుకొనవలెను. ఆయన మన పాపములను బయలుపరిచినప్పుడు వాటిని ఒప్పుకొని సరిచేసుకొనవలెను. ఈ విధముగా ఆయన వెలుగులో మన జీవితములు తేటగా ఉంచబడును. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 23వ వచనం. ఇశ్రాయేలీయుల సబ్బాతులోని విశేషమేమంటే దాని ప్రశాంతత, విశ్రాంతి, దాని పరిశుద్ధమైన శాంతి. ఏకాంతంలో అర్థం కాని బలమేదో ఉంది. కాకులు గుంపులు గుంపులుగా ఎగురుతాయి, నక్కలు గుంపులు గుంపులుగా ఉంటాయి. కానీ పక్షిరాజు సింహం మాత్రం ఎప్పుడూ ఒంటరిగా ఉంటాయి.
హడావుడిలో, శబ్దంలో శక్తి లేదు. నిమ్మలంగా ఉండడంలోనే బలం ఉంది. సరోవరం నిర్మలంగా ఉంటేనే ఆకాశ నక్షత్రాలు దానిలో ప్రతిబింబిస్తాయి. మన ప్రభువు ప్రజలను ప్రేమించాడు. కానీ ఎన్నోసార్లు ఆయన వాళ్ళకి దూరంగా ఏకాంతంగా వెళ్ళాడు. సాయంత్రం అయ్యేసరికి జన సమూహాల నుండి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఆయన సేవంతా సముద్ర తీర ప్రాంతాల్లోని పట్టణాల్లో జరిగింది. కానీ కొండ ప్రాంతాలను ఆయన ఎక్కువ ఇష్టపడ్డాడు. చాలాసార్లు రాత్రి వేళల్లో ఆయన ఆ కొండల ప్రశాంతతలోకి వెళ్ళాడు. ఈ రోజుల్లో ముఖ్యంగా మనకి కావాల్సింది ఏమిటంటే మన ప్రభువుతో ఏకాంతంగా వెళ్ళడం, ఆయన పాదాల చెంత, ఆయన సన్నిధిలో కూర్చోవడం. ధ్యానం అనే కలను అందరం మర్చిపోయాం. రహస్యంగా తండ్రిని ఆరాధించడం మర్చిపోయాం. దేవుని కోసం నిరీక్షించే ఔషధాన్ని త్రాగడం మర్చిపోయాం. సారవంతమైన లోయ మంచిదే. గోధుమ పొలాల్లో పనివాళ్ళు అక్కడ ఉంటారు. సూర్యాస్తమయం దాకా పంట కోస్తుంటారు. కానీ దూరాన కనిపిస్తున్నాయి కొండలు. వచ్చే పోయే వాహనాల రొద అక్కడ లేదు. నన్ను పిలిచే ఒక స్వరం ఉంది. శిఖరాగ్రం నుండి ఏకాంతానికి పిలుస్తుంది. లోయలో ఉండడం బాగానే ఉంది. రోజంతా పని చేయడం బాగానే ఉంది. నా ఆత్మ మట్టుకు శిఖరాగ్ర అనుభవం కోసం అర్రులు చేస్తూ ఉంది. కొండలపై తిరుగాడే దైవాత్మ కోసం, కొండలపై దొరికే ప్రశాంతత కోసం నా గుండె తహతహలాడుతోంది. ప్రతి జీవితంలోనూ దేవుడు మాత్రమే ప్రవేశించగల అతి పరిశుద్ధ స్థలం ఉండాలి. అందరికీ వందనాలు. Thank you.